నా స్ఫూర్తి ప్రదాత నా భగవంతుడు టి సుబ్బిరామిరెడ్డి సేవ కళా ఆధ్యాత్మిక రాజకీయంతో పాటు అన్ని రంగాలలోనూ ఆయనకు ఆయనే సాటిఆర్ ఎనభై ఒకటవ జన్మదిన సందర్భంగా తెలుగు శక్తి అధ్యక్షుడు బీబీరామ్ ప్రధాత నా భగవంతుడు టి సుబ్బరామిరెడ్డి సేవ కళా ఆధ్యాత్మిక రాజకీయంతో పాటు అన్ని రంగాల్లోనూ ఆయనకు ఆయనే సాటిఆర్ ఎనభై ఒకటవ జన్మదిన సందర్భంగా తెలుగు శక్తి అధ్యక్షుడు బీబీరామ్ ఎన్నో విషయాల్లో టి అని తెలుగు శక్తి అధ్యక్షుడు ఎనభై ఒక హైదరాబాద్ లోని బంజారా హిల్స్ లో ఆయన బీవీ రామ్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని పూర్తి ఆరోగ్యంతో జీవించాలని ఆకాంక్షించారు తను భగవంతుణ్ణి చూడలేదు కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న టీఎస్ఆర్ తనకు భగవంతుడితో సమానమని సుబ్బరామిరెడ్డితో పాటు ఆయన సతీమణి ఇద్దరినీ కూడా పార్వతీ పరమేశ్వరులుగా తాను భావిస్తానని బీవీ రామన్నారు విశాఖ సుబ్బరామిరెడ్డి కళాపీఠం ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేసి తాకునీటి కష్టాలు తీర్చడంలో టీఎస్ఆర్ పాత్ర ఎవరూ మర్చిపోలేరని అన్నారు ప్రేమతో వచ్చి నా జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియడానికి వచ్చిన దానికి వాళ్ళందరినీ కూడా నేను ఆశీర్వదిస్తున్నాను మీ అందరు కూడా ఈశ్వరుడు ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం ఇవ్వాలని ఒకసారి ఆశీర్వదిస్తున్నాను ఓ జన్మదినోత్సవం అందరికి వస్తుంటాయి పోతుంటాయి కానీ జన్మదినోత్సవం నాడు ప్రజల్లో ఆ ప్రేమ వాత్సల్యంతో ప్రజలు ఇందుకు వచ్చి మా సుబ్రహ్మణుడి గారిని చూడాలి ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ఆయన ప్రేమ పాలు పంచుకోవాలనేటువంటి ఆలాపన ఆలోచన అద్భుతం అమోఘం అని చెప్పాలన్నమాట రాము అసాధ్యుడు నిస్వార్థపరుడు తనకు మనసుకు నచ్చితే ఎంతవరకు వెళ్ళగలడు అందుకే అల్లూరి చేత కథ ఇస్తానన్నాడు కానీ ఇటువంటి మనిషిని లెక్క పెట్టడం డబ్బులు ఆశించడం దీన్ని చూసిన అనుభవంలో ఎప్పుడు ఏదో సొంతంగా ఏదో ఆశించలే కానీ ఏదో సేవ చేయాలా ఏదో చేయాలి క్రియేట్ చేయాలి సెన్సేషన్ వ్యక్తి రామని నేను హృదయపూర్వకంగా అభివృద్ధి పేదలకు సాయం ఏది కాదని చేశారు మరి ఇలాంటి వ్యక్తి నిజంగా పార్టీ రహితంగా అందరూ ప్రేమిస్తారు ఏ పార్టీ కూడా గారు వ్యతిరేకించారు అందరూ శుభ్రంగా ప్రేమిస్తారు మరి గొప్ప వ్యక్తి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ కానీ సుబ్బ్రరామరెడ్డి గారు చేసిన సేవలు ఆ మనసు రాదు అందువల్ల సుబ్రహ్మరెడ్డి గారు నిండు నూరేళ్లు ఇలాగే ఉండాలని ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం చరిత్రలో సుబ్రహ్మణ్య గారి పేరు చిరసమయ్యాగా ఉంటుంది తప్ప ఇది ఎవరు చేయలేరు దాన్ని ఒకటే కోరుతున్నారు నేటి రాజకీయ నాయకుల అందరికీ సుబ్రహ్మణ్య గారి జీవితం ఆదర్శం కావాలి ఆయన ఎప్పుడూ పదాలు చూసుకోలేదు వ్యాపారం చేయలేదు సేవ చేశారు దయచేసి సుబ్రరామరెడ్డి గారు సందర్భంగా అందరూ ప్రజల సేవ చేయమని కోరుస్తున్నాను ప్రజల కోసం పనిచేయండి ప్రజలే దేవుడు అని భావించే వ్యక్తి అలాంటి సుబ్రహ్మణ్య గారికి నేను నిజంగా చేయటం అదృష్టంగా భావిస్తున్నాను ఆ మహానుభావుడు ముప్పులు చల్లగా ఉండాలి ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని కూడా సుబ్రహ్మణ్య సేవ అవసరం మనం చేస్తున్నాను హింద్